ముత్యమల్లె ఉన్న ఈ పెళ్లి కూతురు, ముద్దుగా పక్కనున్న పెళ్లి కొడుకు. ముత్యమల్లె ఉన్న ఈ పెళ్లి కూతురు, ముద్దుగా పక్కనున్న పెళ్లి కొడుకు. ముత్యమల్లె ఉన్న ఈ పెళ్లి కూతురు, ముద్దుగా పక్కనున్న పెళ్లి కొడుకు. ముత్యమల్లె ఉన్న ఈ పెళ్లి కూతురు, ముద్దుగా పక్కనున్న పెళ్లి కొడుకు. పెళ్లి ద్వారా ఒకటయ్యే రోజు వచ్చెనే, పెళ్లి ద్వారా ఒకటయ్యే రోజు వచ్చెనే, చుక్కలన్నీ ఏకమై చూడవచ్చనే. రారండి వివాహం చూడండి, చేరండి మాతో ఆడండి. రారండి వివాహం చూడండి, చేరండి మాతో పాడండి. ముత్యమల్లె ఉన్న ఈ పెళ్లి కూతురు, ముద్దుగా పక్కనున్న పెళ్లి కొడుకు. ముత్యమల్లె ఉన్న ఈ పెళ్లి కొడుకు, పెళ్లి ద్వారా ఒకటయ్యే రోజు వచ్చెనే.